హాయ్ అండి ఈరోజు మీకోసం ఒక కథ మరి కథలోకి వెళ్తే తను ఎవరికైనా నచ్చుతుందని తనకు ఎవరైనా ప్రపోజ్ చేస్తారని లత అస్సలు అనుకోలేదు దానికి కారణం ఉంది లత అందంగా ఉంటుంది కానీ ఫ్యాషన్ డ్రెస్సులు వేసుకోదు మేకప్ చేసుకోదు పార్టీల్లో పబ్బుల్లో కనపడదు నిజానికి ఆ వయసు ఆడపిల్లలు కనిపించే ఏ ప్రదేశాల్లోనూ ఆమె కనపడదు పండుగ రోజుల్లో ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే అక్కడ రోగులకు పండ్లు పంచుతూ కనిపిస్తుంది లతం క్రిస్మస్ రోజు అనాథ శరణాలకు వెళ్ళి చూస్తే అక్కడ పిల్లలకు బట్టలు పంచుతూ కనిపిస్తుంది లత చెత్తకుండిలో అనాథశవం అనే వార్తను మనం ఉదయం పేపర్లో చదివే సమయానికి లత ఆ పాప దగ్గరకు చేరుకొని ఆ పసిబిడ్డను ఎక్కడికి చేర్చాలా అని ఆలోచిస్తూ ఉంటుంది అలాంటి జీవితం గడిపే లత దగ్గరికి ఎంతోమంది సహాయం కోసం వస్తూ ఉంటారు కొంతమంది సహాయం చేయటానికి కూడా వస్తూ ఉంటారు కానీ ఇంతవరకు ఎవరు ప్రపోజ్ చేయటానికి రాలేదు కానీ ఆ రోజు ఒక కుర్రవాడు ఆమెకు ఐ లవ్ యూ చెప్పాడు అతని పేరు ప్రసాదం కొందరు బంగారపు స్పూన్ నోట్లో పెట్టుకుని పుడతారంటారు అలాంటి వ్యక్తుల ఉదాహరణ చెప్పవలసి వస్తే ముందు కనిపించేది అతని ఒక పెద్ద వ్యాపార కుటుంబంలో లేకలేక పుట్టిన ఏకైక వారసుడు ప్రసాదం ప్రసాద్ ప్రపోజ్ చేసే సమయానికి అతన్ని అంతకుముందు ఎప్పుడు చూసినా గుర్తులేదు లతకు అదే అతనితో అంది నో ప్రాబ్లం ఇప్పుడు చూస్తున్నావుగా అన్నాడు ప్రసాదం నీ గురించి నాకేం తెలుసని ఒప్పుకోవాలి అని అడిగింది లత ఒక్క నిమిషం ఆలోచించాడు ప్రసాదం ట్రస్ట్ మీ నా మీద నమ్మకం ఉంచు నన్ను నమ్మిన వాళ్ళు బాధపడే అవసరం ఎప్పటికీ రానివ్వను అని చెప్పాడు ప్రసాదం ప్రసాద్ చెప్పిన మాటల కంటే ఆ మాటలు మాట్లాడుతున్నప్పుడు ప్రసాద్ కళలో కనిపించిన నిజాయితీకి లత లొంగిపోయింది లత తన జీవితంలో అసలు జరుగుతుందా అనుకున్న పెళ్ళి అనుకున్నంత వైభవంగా జరిగింది హనీమూన్ కోసం దంపతులు ఇద్దరు ముంబై వెళ్ళారు ఫ్లైట్ దిగి బయటకు వస్తుంటే ఎరైవల్స్ లాంజ్ ఎదురుగా పెద్ద ఫ్లవర్ బుకే పట్టుకొని ఫైవ్ స్టార్ హోటల్ రిప్రజెంటేటివ్ నిలబడి ఉన్నాడు ఆ హోటల్లో హనీమూన్ సూట్ అద్దే ఒక రోజుకి లక్ష పై మాటే రిసెప్షన్ దగ్గర ఒక నిమిషం కూడా ఎదురు చూడనవసరం లేకుండా ప్రసాద్ కంపెనీ ఉద్యోగి ఒకరు ఫార్మాలిటీస్ అన్ని ముందే పూర్తి చేసి వీరి కోసం ఎదురు చూస్తున్నాడు వీరిద్దరు సరాసరి తమ సూట్లోకి వెళ్ళిపోయారు లంచ్ చేయడానికి రెస్టారెంట్కి వెళ్తే అక్కడ ముందే రిజర్వ్ చేసి పెట్టిన టేబుల్ వీరిద్దరిని ఆహ్వానించింది డైమండ్ నెక్లెస్ కొనడానికి షోరూమ్కి వెళ్తే ఎవరిని అనుమతించని మూడు అంతస్తుల్లోని ఒక ప్రత్యేక గదిలో కూర్చోపెట్టి నగలు అక్కడికి తెచ్చి చూపించారు సాయంత్రం మిరైన్ డ్రైవ్ పేమెంట్ మీద నడుస్తుంటే కను చూపు మేరలో కార్లో డ్రైవర్ అనుసరిస్తూనే ఉన్నాడు వీళ్ళు ఏ హోటల్లో డిన్నర్ చేయాలో ఏ ప్రదేశాలు చూడాలో కూడా ముందే ప్రసాద్ మనసుని నిర్ణయించేశారు త్రీ హోటల్ రూమ్కి వెళ్తుంటే నువ్వు ఇలా ఎప్పుడు మనుషులతో సంబంధాలు లేకుండానే ఉంటావా ప్రసాదం అని అడగకుండా ఉండలేకపోయింది లత అదేంటి అలా అడిగావు ఆశ్చర్యపోతూ అన్నాడు ప్రసాదం నువ్వు గమనించావో లేదో నీ మనసులు నీ చుట్టూ గోడ కంటే బలంగా గోడ కట్టేశారు బండిలాగే గుర్రానికి చుట్టూ ప్రపంచం కనపడకుండా ఎలా గంతులు కడతారో నీ కళ్ళకి కూడా అలా గంతులు కట్టారు నువ్వు చూస్తున్న చూపు నీది కాదు నువ్వు గడుపుతున్న జీవితం నీది కాదు ఆఖరికి యావజీవ శిక్ష పడిన ఖైదీ కూడా పన్నెండేళ్ల తర్వాత విడుదలవుతాడు నీ చుట్టూ కట్టిన ఆ గోడను భేధించలేకపోతే జీవితాంతం నువ్వు బందిగా మిగిలిపోతావు అని చెప్పిన లత మాటలు ప్రసాద్కి అర్థమయ్యాయో లేదు కానీ వేసి ఊరుకున్నాడు ఇంతలో ట్రాఫిక్ సిగ్నల్ ఎర్రగా మారటంతో కారు ఆగింది నీ మనసుల చేతుల్లో అధికారం ఉంటే ఈ కొన్ని క్షణాలు ఇలా వృధా కాకుండా ఎర్ర లైట్ను కూడా పచ్చగా మార్చేవారు కదూ అని లత అంటుంటే కారు అద్దం మీద తన చేతి వేళ్లతో టక్ టక్మని శబ్దం చేసింది ఒక ముసలమ్మ నల్లటి శరీరానికి గోచిపెట్టి కట్టిన పచ్చటి చీర కాంట్రాస్ట్గా మెరుస్తుంది ముక్కుకి పెద్ద పెద్ద పుడకలు చెవులకి వేలాడుతున్న బుట్టాలు కాళ్ళకి కడియాలు మొహాన ఎర్రటి కుంకుమ బొట్టు మరాట గ్రామీణ ప్రాంత కట్టుబొట్టు ఆమెలో ప్రతిఫలిస్తుంది ఆ ముసలమ్మ చేయి తాకటం వలన ఆ అద్దం మాసిపోయినట్లు మొహం పెట్టాడు ప్రసాదం తన చేతిలోని బుట్టలో ఉన్న గులాబీలు చూపుతూ ఆ ముసలమ్మ ఏదో మాట్లాడుతుంది రెండు పూలు తీసుకున్నాం అద్దం కిందకు దింపుతోంది లత నీకు కావాలంటే హోటల్ ఫ్లోరిస్ట్ రూమ్లోకి తెచ్చిస్తాను అని అంటున్న ప్రసాద్ మాటలు పట్టించుకోలేదు లత ఆ ముసలమ్మని ఉద్దేశించి రెండు పూలు ఇవ్వా అంది ముసలమ్మ బుట్టలో నుండి మంచి పూలు రెండు ఏరి లతకిచ్చింది లత తన పర్సు తెరచి వంద నోటు ఆమెకి ఇచ్చింది లత ఇచ్చిన వంద రూపాయల నోటు వైపు అయోమయంగా చూసింది ఆ ముసలమ్మ చిల్లర లేదమ్మా ఇరవై నోటు ఉంటే చూడు అంది ఆ ముసలమ్మ ఆమె దగ్గర చిల్లర ఉంచుకొని ఇవ్వనట్లు వ్యంగ్యంగా నవ్వాడు ప్రసాదం ట్రాఫిక్ లైట్ పచ్చగా మారటానికి ఇంకా ఇరవై సెకండ్లే ఉంది అన్నాడు ప్రసాదం కిటికీలో నుండి తల బయటపెట్టి పర్వాలేదు ఉంచుకో నవ్వుతూ అని అద్దం మూసింది లతాం ఆ రాత్రి హనుమన్ సూట్లోని వెండి ఫ్లవర్ వాజు ముస్లమ్మ దగ్గర తెచ్చిన గులాబీలతో అలంకరింపబడి అవమానం పొందినట్లు భావించింది లతాం రెండు రోజుల తర్వాత తిరిగి సొంత ఊరికి వచ్చేసారు లతా ప్రసాద్లిద్దరూ ఆ తర్వాత కొత్త లోకంలోకి అడుగుపెట్టింది లతాం అది డబ్బున్న వాళ్ళ లోకం లతకి ఇప్పుడప్పుడే పరిచయం అవుతున్న లోకం ఆ లోకాన్ని ఆమె ఎప్పుడు లోపల నుండి చూడలేదు డబ్బున్న వారి గురించి ఆమె ఎన్నో అపోహలు విని ఉంది అక్కడ మనుషుల మధ్య ప్రేమ కంటే డబ్బు ఎక్కువ ఉంటుందని మగవాళ్ళు పగలంతా వ్యాపార లావాదేవీల్లో తలమునకలై ఉంటారని మందు బాటిళ్ల మధ్య బిజినెస్ డీల్స్ చేసుకుంటారని యువకులు అన్ని రకాల దుర్వసనాలకి బానిసలే ఉంటారని అందమైన అమ్మాయిల్ని చూస్తే లొంగ తీసుకోవటానికి వెంటపడతారని ఇక ధనవంతుల ఇళ్లలో స్త్రీలైతే క్లబ్బులని సమాజసేవని ఇల్లు పట్టకుండా తిరుగుతారని పిల్లలు తల్లిదండ్రుల ప్రేమ లేకుండా పెరుగుతారని అవని నిజాలు కావని అర్థం కావటానికి లతకి ఎక్కువ రోజులు పట్టలేదు మిగిలిన చోట్లలో ఎలా ఉన్న ప్రసాద్ కుటుంబంలో మాత్రం అందరూ ఒకరినొకరు గౌరవించుకుంటున్నారు ప్రతి ఒక్కరికి తమదైన స్వేచ్ఛ ఉంటుంది ప్రతి ఒక్కరికి ఏదో ఒక వ్యాపకం ఉంటుంది పెద్ద కోడి లక్షలు ఖర్చు పెట్టి ఏర్పాటు చేసిన కిట్టి పార్టీలను ఎలా రిసీవ్ చేసుకున్నారు లత చేసే సంఘసేవను కూడా ఆ ఇంట్లో వాళ్ళు అలానే రిసీవ్ చేసుకున్నారు ఇక ప్రసాద్ గురించి అయితే చెప్పనవసరం లేదు ఇంట్లో అందరికీ అవసరమైనంత సమయాన్ని ఇస్తాడు లతని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు ప్రసాద్ తన ఆఫీస్లో ఉద్యోగస్తులకే కాదు ఇంట్లో పని వాళ్ళకు కూడా జీతాలు మిగిలిన వాళ్ళకంటే ఎక్కువే ఇస్తాడు అంతటితో తన బాధ తీరిపోయిందనుకుంటాడు అంతకంటే వారితో సాన్నిహిత్యం అవసరం లేదని ప్రసాద్ అభిప్రాయం ప్రసాద్ మాత్రమే కాదు ఆ విషయంలో కుటుంబంలో అందరూ ఒకటే లత మొదటిసారి ఆ గోడను బద్దలు కొట్టింది వారితో కేవలం అవసరాలకే కాదు మామూలుగా కూడా మాట్లాడడం మొదలుపెట్టింది వంట మనిషి కొడుకు ఆటో కొనుక్కుంటాడట అని చెప్పింది లత ఒకరోజు ప్రసాద్తో అయితే ఏంటి అన్నట్లు చూశాడు ప్రసాదం అడ్వాన్స్ అడిగింది నెల నెల జీతంలో తగ్గించుకోమంది అని ఇలాంటి వాటికి ప్రసాద్ వ్యతిరేకమని తెలిసినాం ప్రసాద్కి చెప్పింది లతాం ఇలాంటి అవసరాలకు ముందే వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి అంత మొత్తం దాచుకోగలిగే స్థోమత ఉండొద్దు అని విసురుగా అంటాడు ప్రసాదం కొద్దిగా సాయం చేస్తే అతని కాళ్ళ మీద అతను నిలబడతాడుగా ప్రసాదం అని అంటుంది లతాం అలాంటప్పుడు ఏ బ్యాంకు లోనో అడగాలి కానీ అని అంటాడు ప్రసాదం డబ్బున్న వారింట్లో పనిచేస్తున్నంత మాత్రాన ఎప్పుడు పడితే అప్పుడు ఎంత కావాలంటే అంత డబ్బు ఎలా దొరుకుతుంది వాళ్ళకి ఏ బ్యాంకు వాళ్ళు అప్పు ఇస్తారు పోని ఒక ఫోన్ చేసి నువ్వే ఆ అప్పు ఇప్పించకూడదు అని చెప్పింది లత కూడదు ఎందుకంటే అప్పు తీసుకున్నవాడు ఆటో కొంటాడో కొనడం కొన్నా అప్పు తీరుస్తాడో లేదు ఎవరికి తెలుసు వాళ్ళని నమ్మిన రెప్యుటేషన్ను పణంగా పెట్టలేను అని బదిలిస్తాడు ప్రసాదం అప్పుడు రెండోసారి అనిపించింది లతకి ప్రసాద్ తన చుట్టూ కట్టుకున్న గోడల్ని ఎలా అయినా పగలగొట్టాలని రెండు రోజుల తర్వాత వంట మనిషి కొడుకు ఆటో తీసుకువచ్చి లతకి చూపించి వెళ్తుంటే ప్రసాద్ కూడా చూశాడు నేను జామీని ఉండి బ్యాంకులో అప్పు ఇప్పించాను అని చెప్పింది లత అలా అయితే మనం సాయం చేసినట్టవదు అతనికి బాధ తెలిసి వస్తుంది అని చెప్పిన లత వైపు చూసిన ప్రసాదు ఆశ్చర్యకరంగా అభ్యంతరం చెప్పలేదు బహుశా భార్య స్వతంత్రానికి అడ్డు రాకూడదనేమో లత తన కార్యకలాపాలు రెట్టించిన ఉత్సాహంతో కొనసాగిస్తుంది పెరిగిన స్టేటస్ లతకు తోటి మనసులకు సాయం చేయటానికి అనేక కొత్త ద్వారాలు తెరిచింది అయితే లతకు ఉన్న చింత ఏంటంటే ఎదుటి మనిషిని మనిషిలా గుర్తించే విధంగా ప్రసాద్లో ఎలా మార్పు తీసుకురావాలా అనే చూస్తుండగాని రోజులు జరిగిపోతున్నాయి రేపు ప్రేమికుల రోజు అని చెప్పింది లతాసాద్తో అయితే దాన్ని మనం ముంబైలో సెలబ్రేట్ చేసుకోబోతున్నాం అని చెప్పాడు ప్రసాదం అదేంటి అని అడిగింది లతాం అవును నాకు అక్కడ పని ఉంది ఇద్దరం కలిసి వెళ్దాం అని అన్నాడు ప్రసాదం పోయినసారిలా అయితే నేను రాను అని బుంగమూతి పెట్టింది లతాం పోయినసారి ఏమైంది అని అడిగాడు ప్రసాదం నీ మనసుల మధ్య బందీలా బతకడానికి అంత దూరం వెళ్ళనవసరం లేదు ఎవరితోడూ లేకున్నా మనిద్దరం ఒక్కరోజు కూడా ఉండలేమా అని అడిగింది లతాం ఎందుకుండలేం అదే నీ అభ్యంతరం అయితే ఎవరు తోడు లేకుండా మన ఇద్దరమే వెళ్దాం అని తేలిగ్గా అన్నాడు ప్రసాదం అయితే నేను రెడీ అని ఆనందంతో చెప్పింది లతాం దాంతో ఇద్దరు ఉదయాన్నే ఎయిర్పోర్ట్కి బయలుదేరారు వారిని దించి డ్రైవర్ వెనక్కి వెళ్ళిపోయాడు ఫ్లైట్ గాల్లోకి ఎగిరాక ముంబైలో దిగే ముందు ముంబైలో భారీ వర్షాలు పడుతున్నాయని లోకల్ ట్రైన్స్ కూడా క్యాన్సిల్ అయ్యాయని పైలట్ అనౌన్స్ చేశాడు అయితే ఎయిర్పోర్ట్ సర్వీసులు ఏ ఆటంకం లేకుండా సాగుతున్నాయని విమానం ఒక పది నిమిషాల ఆలస్యంగా ముంబై విమానాశ్రయంలో దిగుతుందని చెప్పాడు లోకల్ ట్రైన్స్ కూడా క్యాన్సిల్ అవ్వటం అంటే పరిస్థితి తీవ్రంగానే ఉంటుంది అని లతతో అన్నాడు ప్రసాద్ అలా ఆలోచనల మధ్య వారిద్దరూ ఎవరెల్స్ లాంజ్ నుండి బయటకు వచ్చారు మామూలుగా అయితే హోటల్ వాళ్ళు కంపెనీ వాళ్ళు ప్రసాద్ని అక్కడి నుండి పికప్ చేసుకునేవాళ్ళు ఇప్పుడు ఏమి చేయాలో అర్థం కానట్లు ఒక క్షణం తెటపటాయించిన ప్రసాద్ ముందుకు ఒక వ్యక్తి ట్యాక్సీ కావాలా అంటూ వచ్చాడు తను ఎప్పుడు వెళ్ళే హోటల్ పేరు చెప్పి ఎక్కడ ఇద్దరు ఆ ట్యాక్సీని ఆకాశం నుండి దారాలు వేలాడుతున్నట్లు ఆగకుండా వాన పడుతూనే ఉంది నిర్మానుషంగా ఉన్నాయి ఎప్పటి నుండి పడుతుంది వాన అని డ్రైవర్ని అడిగింది లత రాత్రంతా ఆగకుండా పడుతూనే ఉంది ఇవాళంతా ఇలానే పడుతుందని రేడియోలో చెబుతున్నారు ఆఫీసులకి స్కూళ్ళకి సెలవులు కూడా ఇచ్చారు అని చెప్పాడు డ్రైవర్ రైల్లో ఆగిపోవడం ఎప్పుడు వినలేదు అని అంది లత ఒక్క రాత్రిలో అడుగుపైనే వానపడింది ఇంకా నీరు ఎక్కడ పోతుంది పళ్ళ ప్రాంతాల నుండి నీటిని తోడడానికి పెట్టిన పంపులు పనిచేయలేదు అందుకే నీళ్ళు రైల్వే ట్రాక్ మీదకి వచ్చి చేరాయి అని చెప్పాడు ఆ కార్ డ్రైవర్ అసహనంగా ఉన్నాడు ప్రసాదు లత అలా డ్రైవర్తో మాట్లాడడం ప్రసాద్కి నచ్చలేదు ప్రసాద్కి ఈ వాతావరణం ఏదో భీతి కోల్పోతుంది రోడ్డు మీద కూడా పెద్దగా ట్రాఫిక్ లేదు అప్పుడప్పుడు ఒక బస్సు తిరుగుతూ కనిపిస్తుంది ఎప్పుడన్నా ఒక కారు వెళ్తుంది రోడ్డు మీద నీటిలో మునిగిపోయిన వాహనాలు బొమ్మలా కనిపిస్తున్నాయి కదలక మోరాయించిన వాహనాల్ని సొంతదారులు మరో మార్గం లేక అక్కడే వదిలి ఇళ్ళకి వెళ్ళిపోయినట్లున్నారు రోడ్ల మీద నీరు ప్రవహిస్తుంది పూర్తిగా ట్యాక్సీ చక్రాలు నీటిలో మునిగిపోతున్నాయి అసలు ఈ ప్రయాణం పూర్తవుతుందా అని అనుమానపడుతున్న ప్రసాద్ ఆలోచనను నిజం చేస్తూ కారు ఇంజన్ ఆగిపోయింది ఆ తర్వాత ఎన్నిసార్లు ప్రయత్నించినా అది స్టార్ట్ కాలేదు చెరువులా ఉన్న నీటి మధ్య ఆ కారు ఇరిక్కపోయింది డ్రైవర్ దిగి బాయినే డెత్తి ఏదో రిపేర్ చేయడానికి ప్రయత్నించాడు కానీ కుదరలేదు సారీ సార్ ఇక ఇది నడవదు అని చెప్పాడు కార్ డ్రైవర్ ఇలా నడి రోడ్డు మీద ఆపి కారు చెడిపోయిందంటే ప్యాసింజర్లు ఏమవుతారు అని విసుకున్నాడు ప్రసాదం ఇందులో అతను తప్పేముంది ఇంకో మార్గం చూసుకుందాం పదా అంటూ డోర్ తీసుకుని మోకాల్లో నీటిలోకి దిగింది లత మరో డోర్ తీసుకుని నీటిలోకి దిగక తప్పలేదు ప్రసాద్కి లగేజ్ కారులోనే ఉంచు తర్వాత హోటల్కి చేర్చు అని కార్ డ్రైవర్కి చెప్పాడు ప్రసాదం ఇద్దరు ఆ నీటిలో భారంగా నడుస్తూ రోడ్డు పక్కన ఉన్న షాపుల వైపు కదలారు అక్కడకు చేరుకునే లోపే పూర్తిగా తడిసిపోయారు ప్రసాద్ కాళ్ళకి వేసుకున్న సూస్ నీటితో నుండి బరువెక్కిపోయాయి శరీరం మీద ఉన్న బట్టలన్నీ నీళ్లు కారుతున్నాయి ఇలాంటి పరిస్థితి అతనికి జీవితంలో ఎదురవ్వటం ఇదే మొదటిసారి లత పరిస్థితి కూడా అలానే ఉంది కానీ అదేదో ఎడ్వెంచర్ చేస్తున్నట్లు ఆమెకి ఇదంతా ఉత్సాహంగా ఉంది ఆ లగేజ్ అలా కార్లో ఉంచావేంటి అని అడిగింది లత ఇందులో బట్టలు తప్ప పనికొచ్చేవి ఏమున్నాయని వాటిని మోసుకుంటూ తిరగలేం కదా అని చెప్పాడు ప్రసాదు ప్రసాద్ తన జోబులోండి ఫోన్ తీసి హోటల్ నెంబర్కి కాల్ చేయబోయాడు సిగ్నల్ లేక కాల్ వెళ్ళలేదు నీ ఫోన్తో ట్రై చెయ్యి అన్నారు లతతో పక్కనున్న వ్యక్తి కల్పించుకుని చెప్పాడు ఇక్కడ ఏ నెట్వర్క్ పనిచేయడం లేదు అని బిక్కమొహం పెట్టిన ప్రసాద్ని చూసి మళ్ళీ ఆ వ్యక్తి అడిగాడు ఎక్కడికి వెళ్ళాలి అని తను వెళ్ళవలసిన హోటల్ పేరు చెప్పాడు ప్రసాదం అక్కడికి వెళ్ళాలంటే ముందు దాదర్ వెళ్ళాలి కానీ దాదర్ ప్రాంతం పూర్తిగా నీళ్లతో మునిగిపోయింది అక్కడకు టాక్సీలు వెళ్ళవు బస్సులోనే వెళ్ళాలి ఇక్కడే ఉండండి దాదర్ వెళ్ళి బస్సు వస్తుంది అని సలహా ఇచ్చాడు ఆ వ్యక్తి మరో అరగంట అక్కడ అలా నిలబడిన తర్వాత బస్సు వచ్చింది దాంట్లో నిలబడ్డానికి కూడా చోటు లేదు అయినా అలానే ఇరుక్కున్నారు ఇద్దరు తొక్కుకుంటూ తోసుకుంటూ ఎలా అయితేనే బస్సులోకి ఎక్కారు కండక్టర్ వచ్చినప్పుడు జోబులో చెయ్యి పెట్టిన ప్రసాద్కి అక్కడ పర్స్ తగలేదు అతని హావభావాలు చూసి ఏమి జరిగిందో అర్థం చేసుకుంది లత తన దగ్గర కూడా డబ్బులు లేకపోవడంతో గట్టిగా స్టాప్ స్టాప్ అని అరిచి బస్ ఆపి ప్రసాద్ని దింపి తను కూడా దిగింది దాంతో మళ్ళీ పూర్తిగా తలిసిపోయారు వారిద్దరూ ఉదయం నుండి ఏమి తినకపోవటం వల్ల కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి చేతుల డబ్బులు లేవు కనీసం హోటల్ వరకు వెళ్ళే మార్గం కూడా కనపడడం లేదు పక్కనే వడాపా అమ్మే దుకాణం ఉంది హోటల్లోకి వెళ్ళే దారి గురించి అక్కడ ఎంక్వైరీ చేశారు దాదాపు ఐదు కిలోమీటర్ల దూరం ఉందని చెప్పి ఎలా వెళ్ళాలో కూడా చెప్పారు రెండు వడాపావులను తిని వెళ్ళండి తర్వాత చెయ్యి చెయ్యి పట్టుకుని నడిస్తే దూరం తెలియకుండా వెళ్ళిపోతారు అని వెనక్కి తిరుగుతున్న వాళ్ళకి చెప్పడతను డబ్బులు లేవు బ్రదర్ అని చెప్పింది లత అలా ఎందుకు చెప్పావన్నట్లు చురుక్కున ఆమె వైపు చూశాడు ప్రసాదం తిని వెళ్ళండి రేపు ఇటు వచ్చినప్పుడు ఇవ్వవచ్చు వాళ్ళకి అడ్డుపడుతూ అన్నాడు అతను అలా రోడ్డు పక్కన నిలబడి వడాపావు తింటానని ఎప్పుడు అనుకునే ప్రసాద్కి అవి అంత రుచిగా ఎలా చేశారో తెలియలేదు ఆ రుచికి కారణం ఆకలి అని ప్రసాద్కి తెలియదు కడుపు నిండా తిన్నాక నడవటం కష్టమని అనిపించడం లేదు వాళ్ళిద్దరికీ వాన మాత్రం పడుతూనే ఉంది వాళ్ళు తడుస్తూనే ఉన్నారు డబ్బులు తీసుకోకుండా అతను ఎందుకు వడాపా ఇచ్చాడంటావు కాసేపటి తర్వాత అడిగాడు ప్రసాదం మనిషి కాబట్టి మనిషి అయిన వాడు మరో మనిషిని నమ్మాలి కాబట్టి నిన్నందరూ నమ్మాలని ఎలా నువ్వు అనుకుంటావో నువ్వు కూడా అందరు నమ్మగలగాలి అలా అని నూటికి నూరు శాతం మనుషులందరూ మంచి వాళ్ళని కాదు మోసగాళ్ళు ఉంటారు ఎక్కడ పది శాతం మంది నమ్మదగిన వ్యక్తులుంటారు కాబట్టి మిగిలిన అందరినీ నమ్మను అంటే సమాజం నడవదు కాబట్టి అని చెప్పింది రతం ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర లైట్లు కూడా వెలగడం లేదు అసలు ట్రాఫిక్కే లేకపోతే వాటి అవసరం ఉంటుంది దానికి దాటబోతుంటే సాబ్ అని పిలుపు వినిపించింది పిలిచింది ఎవరా అని పక్కకి చూస్తే నెత్తి మీద తడవకుండా ప్లాస్టిక్ కవర్ కప్పుకున్న ముసలమ్మ కనిపించింది పోయినసారి ముంబై వచ్చినప్పుడు కనిపించిన ముసలమ్మే గులాబీలు తీసుకోండి సాబ్ ప్రేమికుల రోజు కదా ఈ రోజు ఇవ్వటానికి ఇంతకంటే మంచి బహుమతి ఏమీ ఉండదు అంది ఆ ముసలమ్మ ప్రసాద్తో డబ్బులు లేవ్వ అని అలవాటు లేని ఆ మాట మొదటిసారి అన్నాడు ప్రసాదం ఆ మాట వింటూనే రెండు పూలు తీసి ప్రసాద్ చేతిలో పెట్టింది ఆ ముసలమ్మ అవసరం లేదంటే అదో మాట డబ్బులు లేవని పూలు తీసుకోకుండా ఎందుకు ఉండాలి అని ప్రసాద్ వద్దంటున్నా ప్రసాద్ని మాట్లాడినివ్వకుండా ఆపుతూ అంది ఆ ముసలమ్మ నేను మళ్ళీ నీకు ఎందుకు అనిపిస్తాను నీ డబ్బులు నీకు ఎలా ఇవ్వగలను అని అన్నాడు ప్రసాదుం నాకు డబ్బులు ఇవ్వటానికి మళ్ళీ వ్యాలెంటైన్స్ డే వరకు నీకు సమయం ఉంది కానీ గులాబీలు నీ పక్కనున్న మేం సాప్కి ఇవ్వటానికి కొంత సమయమే ఉంది ఈ రోజు వాడకపోతే ఈ గులాబీల జీవితానికి అర్థం లేదు ఈ గులాబీలు నా దగ్గర బుట్టలో ఉండిపోయే కంటే మీ జంట చేతుల్లో ఉండటమే వాటికి ఆనందం అని చెప్పింది ముసలమ్మ ఆ మాటలు విన్న తర్వాత ప్రసాద్ గులాబీలు తీసుకోవటానికి సంకోచించలేదు ఆ తర్వాత ఐదు కిలోమీటర్లు నడవటానికి రెండున్నర గంటలు పట్టింది ఆ సమయం అంతా ప్రసాద్ ఆలోచిస్తూనే ఉన్నాడు ఎదుటి మనిషిని నమ్మితే ఉండే ఆనందం అనుమానించడంలో ఉండదని అతనికి నెమ్మది నెమ్మదిగా అర్థమవుతుంది ఎలాంటి షర్తులు లేకుండా మరో మనిషిని నమ్మటం వల్ల మనం కొన్నిసార్లు మోసపోవచ్చు అప్పుడు మనం పోగొట్టుకునేది డబ్బే కానీ ఒక్కసారి ఎదుటి మనిషిని నమ్మటం వలన కలిగే తృప్తి తొంభై తొమ్మిది సార్లు మోసపోయినప్పుడు కలిగే నష్టం కంటే ఎక్కువ ప్రసాద్లో కలుగుతున్న సంఘర్షాన్ని అర్థం చేసుకున్న లత కూడా ప్రసాద్కి ఆ విషయం చెప్పడానికి కూడా ప్రయత్నించలేదు అది ఒకరు చెబితే అర్థం చేసుకునే విషయం కాదు ఎవరికి వారు అనుభవించి అర్థం చేసుకునే విషయం ప్రసాద్లో ఇంకా ఏదైనా కొద్దిపాటి సంఘర్షణ ఉంటే అది వాళ్ళు హోటల్ చేరుకునేటప్పటికీ తొలగిపోయింది అక్కడ గేటు బయట ఎదురు చూస్తూ కనపడ్డాడు ట్యాక్సీ డ్రైవర్ అతను వీళ్ళ లగేజ్ తీసుకురావటమే కాదు ట్యాక్సీలో పారేసుకున్న పర్సు కూడా తెచ్చాడు అవి అందజేస్తున్నప్పుడు ఆ ట్యాక్సీ డ్రైవర్ కళలో కనిపించిన ఆనందం చూసిన తర్వాత ఇన్నాళ్ళు తను ఏం పోగొట్టుకున్నాడో పూర్తిగా అర్థమైంది ప్రసాద్కి ఈ కథ ఇందర్త సమాప్తం మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి థ్యాంక్ యూ ఫర్ లిజనింగ్